నేచురల్ ఫామ్ రాత్రి సమయంలో. హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నైట్ అయితే మనం ఫామ్లోనే ఉంటున్నామండి. నైట్ టైం అయినా కానీ చూడండి, మాకు లైటింగ్ ఎంత ఉండడం వల్ల ఊర్లో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. చల్లటి గాలి, వాతావరణం చాలా బాగుంటుందండి ఫామ్లో అయితే. చికెన్ కర్రీ, చికెన్ బిర్యానీ వండుతున్నారండి పెద్దమ్మ. పెద్దమ్మ వంట చాలా బాగా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. నైట్ టైం చూస్తున్నారు కదా మా ఫామ్ అయితే ఎలా ఉంటుందో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మా ఫామ్లో అయితే 2 డాగ్స్ ఉన్నాయండి. ఒకటి మదర్ డాగ్, ఇంకొకటి బేబీ డాగ్ అండి. మదర్ డాగ్ పేరు పింకీ అండి. బేబీ డాగ్కి ఇంకా పేరు పెట్టలేదు. పింకీ 7 బేబీస్ అయితే పెట్టిందండి. 7 బేబీలో ఇక్కడ ఒక బేబీనే ఉంచింది. ఉన్న బేబీ అన్నీ ఎక్కడో వదిలేసి వచ్చిందండి. వెళ్ళి మళ్ళీ తీసుకొస్తుంది కదా అనుకున్నాము, కానీ రాలేదండి మళ్ళీ. చూడండి, ఇవి రెండు మాత్రం ఫామ్ మొత్తం నైట్ అంతా తిరుగుతూనే ఉంటాయి. ఫామ్లో హౌస్ అయితే నైట్ టైం అయితే ఇలా ఉంటుందండి. నైట్ అయితే ఇంక మేము భోజనాలు అయితే చేసేస్తున్నామండి. ఇంకా మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో అయితే చెప్పండి. మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ మా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మాకు కొంచెం సపోర్ట్గా ఉన్నట్టు ఉంటుంది కదా. మా వీడియో ఇంతవరకు చూస్తున్నందుకు thank you అండి. పాద్విక్ని ఫుడ్ తినమంటే చూడండి ఏం చేస్తున్నాడో.